నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ఇప్పుడు మన స్టూడియోలో తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ అధికార ప్రతినిధి కందుల నాగార్జున గారు ఉన్నారు. వీరికి కూటమి ప్రభుత్వం మొన్న ప్రకటించిన నామినేటెడ్ తొలి జాబితాలో రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్ పదవి లభించడం గొప్ప విషయం. పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నాగార్జునకు ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా మంగళగిరి టైమ్స్ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారి జీవన ప్రస్థానంలో కెరీర్ గురించి అలాగే రాజకీయ ప్రొఫెషన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నాగార్జున గారు, చాలా సంతోషం మీకు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పదవి రావటాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే సార్.
మంగళగిరి తెలుగుదేశం పార్టీలో అనేక మంది నాయకత్వ శ్రేణి ఉన్నారు. ఈ తొలి జాబితాలోనే మీకు ఈ పదవి రావటం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
చాలా ఆనందంగా ఉందా సార్. ఎందుకంటే మంగళగిరిలో వేవర్సు, పద్మశాలీలు సామాజిక వర్గం మంగళగిరిలో ఎక్కువ. ఈ ఉద్దేశించుకొని లోకేష్ గారు మంగళగిరిలో మరి నన్ను అబద్దయ్య గారికి కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వటం, అలాగే నాకు డైరెక్టర్ ఇవ్వటం మంగళగిరిలో ఒక పండగ వాతావరణంగా జరుగుతుంది, ఒక కోలాహలంగా ఉంది. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను మంగళగిరి నుంచి.
అదేనండి, మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు మంగళగిరిలో ఎలాంటి వాతావరణం ఉందో ఇప్పుడు నామినేటెడ్ తొలి జాబితా రాగానే మంగళగిరికి చెందిన సీనియర్ నాయకులు నందం అబద్దయ్య గారికి చేనేత కార్పొరేషన్ చైర్మన్ పదవి రావటం, అలాగే మీకు డైరెక్టర్, అలాగే జనసేన నుంచి పర్వతం మధుసూదన్ రావు గారికి కూడా డైరెక్టర్ పదవి లభించింది.
అవునండి, అవును.
అంటే ఒకే ఊరిలో చేనేత సామాజిక వర్గానికి చెందిన పద్మశాలీలకు పద్మశాలి కార్పొరేషన్లో 3 పదవులు రావటాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
ఇది రాష్ట్ర దగ్గ గర్వించుకునేది ఈ రోజున. దీనికంటే రాష్ట్రంలో అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే కార్పొరేషన్ ఇచ్చాడు, కానీ కొత్త కార్పొరేషన్ ఇచ్చి వదిలేశాడు. చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం కార్పొరేషన్ ఇచ్చి వదిలేదు. మన సామాజిక వర్గంలో మరి ఫస్ట్ రాష్ట్రంలోనే తొలి జాబితాగా మరి నందం అబద్దయ్య గారిని మన పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా వేశారు. అలాగే నాకు డైరెక్టర్గా వేశారు. మరి మంగళగిరిలో అందరూ రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలీలు కానివ్వండి, వేవర్స్ కానివ్వండి, చాలా పండగ వాతావరణం జరుగుతుంది ఇప్పుడు ఈ రాష్ట్రంలో కానివ్వండి, మంగళగిరిలో కానివ్వండి, చాలా కోలాహలంగా ఉంది మంగళగిరి అంతా, అందరూ సంతోషంగా ఉన్నారు.
సార్, ఈ పదవి మీకు వచ్చినట్లుగా మొదటగా ఎలా తెలిసిందండి?
నేను ఊహించలేదండి ఈ నామినేట్ పోస్ట్ నాకు వచ్చింది, నేనైతే అసలు ఊహించలా.
నేను ఆ రోజు కూడా పోస్టు ప్రకటించిన రోజు కూడా నేను వైజాగ్లో ఉన్నా, నేను లైన్కి వెళ్ళా. సో ఫోన్ల మీద ఫోన్లు వచ్చినాయి, ఇంకా అదే ఫోన్ కంటిన్యూ ఫోన్ వస్తూనే ఉంది. ఇంకా నాకు పదవి వచ్చిందని తెలిసింది. ఇంకా వెంటనే బయలుదేరి మంగళగిరి వచ్చి ఇంకా అందరూ విషయం చెప్పడం, అందరింటికి రావడం చాలా సంతోషంగా ఉంది.
సార్, ఈ పదవి మీకే రావటానికి గల కారణం ఏంటండి?
ముఖ్యంగా మంగళగిరిలో వేవర్స్కి, పద్మశాలీలకి ఇన్ని పదవులు, ఎంత పెద్ద పదవులు ఏ నాయకుడు ఇవ్వాల. ఈ యొక్క కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారి దయ వల్లే ఇలాంటి పదవులు మంగళగిరిలో ముందు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు కొత్తగా ఫస్ట్ పదవులు మంగళగిరిలోనే పద్మశాలి వేవర్స్కే ఇచ్చారు.
ఇంత చిన్న వయసులోనే రాష్ట్ర స్థాయి పదవి పొందారండి. అసలు రాజకీయాల్లో మీరు ఎలా వ్యవహరిస్తారు? మీ తీరుతెన్నులు ఎలా ఉంటాయండి?
అంటే నేను సేవా కార్యక్రమాల్లో ముందుంటా. సో లోకేష్ గారు మంగళగిరి రావటం మాకు అదృష్టం, మా మంగళగిరికి అదృష్టం. అందుకని లోకేష్ గారు వస్తే మంగళగిరి డెవలప్ అయ్యిద్ది, మంగళగిరి ప్రజలందరూ బాగుపడతారు, మంగళగిరి ప్రజలకి ఏ సమస్య ఉన్నా ఏ పని ఉన్నా లోకేష్ గారు చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు నాలాంటి చేనేత కుటుంబంలో యువకుడు ముందుకొచ్చి బయటకు వచ్చి లోకేష్ గారికి అండగా నిలబడి ఎంతో ఫాలోఅప్ చేయించి ఆయన గెలవటానికి చాలా కృషి చేయడం జరిగింది. లోకేష్ గారు అంటే మంగళగిరిలో ఒక బ్రాండ్. అంతకుముందు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఇప్పుడు దాకా పాలించారు మంగళగిరిలో, ఎంతోమంది వచ్చారు, ఎమ్మెల్యేలు మారారు. కానీ లోకేష్ గారు లాంటి దేవుడు మంగళగిరికి, లోకేష్ గారు లాంటి మనిషి నేనైతే ఎప్పుడు చూడాల. అందుకనే మాలాంటి యువకులు కూడా ముందుకొచ్చి లోకేష్ గారికి బాగా పనిచేసాం.
అసలు లోకేష్ గారిని మీరు మొదటిసారి ఎప్పుడు కలిశారండి?
మొదటిసారి అంటే 2013 నుంచి నేను పార్టీలో ఉన్నా, దాని తర్వాత మధ్య మధ్యలో కలుస్తూనే ఉన్నా. ఇంకా 2019 నుంచి లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత నుంచి వర్క్ ఇంకా మేము బాగా ఎక్కువ చేసాం. దేనికంటే అలాంటి నాయకుడు మంగళగిరికి అవసరం. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మంగళగిరి డెవలప్మెంట్ అవుతుంది లోకేష్ గారు ఉన్న నమ్మకం మాకు. అందుకని చెప్పేసి మా యువత కానివ్వండి, అందరూ మంగళగిరి అందరూ 92,000 మెజార్టీ అంటే మామూలు విషయంగా రాష్ట్రంలో మూడోది సారికి వచ్చింది మరి మెజార్టీ. మరి అందుకని మంగళగిరిలో అందరూ కావాలి, లోకేష్ గారు కావాలనుకొని ఇంత మెజార్టీతో గెలిపించుకున్నాం. లోకేష్ గారి పథకాలు కానీ సంక్షేమ పథకాలు మంగళగిరిలో ఎవరు పెట్టలా, అన్ని పెట్టారు లోకేష్ గారు. ప్రతి ఒక్కరికి దగ్గరయ్యారు లోకేష్ గారు ఇప్పుడు.
అదేనండి, 2019 ఎన్నికల్లో పరాజయం ఎదురైనా వెనుదిరగకుండా కసితో మంగళగిరి నియోజకవర్గంలో పనిచేశాను, నాకు 50,000 మెజార్టీ ఇస్తే చాలు అన్నట్టుగా అనేక సభల్లో లోకేష్ గారు చెప్పారు.
అవును,
అయితే అందరూ అంటే చాలామంది ఊహించలేదు, అంతటి ఘన విజయం లభించిందండి. ఈ విజయాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
చాలా గొప్ప విషయం.
మంగళగిరిలో ఎక్కడైతే లోకేష్ గారు ఓడిపోయారో రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అన్నారు, లోకేష్ గారు మంగళగిరిలో ఓడించారన్నారు. అదే మంగళగిరి ఈరోజు సారు 50,000 మెజార్టీ చాలన్నారు. మేము మంగళగిరిలో 1,00,000 దగ్గర దగ్గర మెజార్టీ మేము గెలిపించి అసెంబ్లీ పంపించాం. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ గారు ఇందాక కూడా చెప్పాను, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. లోకేష్ గారు అందరూ దగ్గరయ్యారు. అందుకని మంగళగిరిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క కులం, కుల మతం అతీతంగా ఈరోజు అందరూ లోకేష్ గారు పట్టం కట్టారు, లోకేష్ గారికి పనిచేశారు.
నారా లోకేష్ గారు 2019 నుంచి కూడా అనేక వెల్ఫేర్ యాక్టివిటీస్ నియోజకవర్గంలో పెట్టారండి. అన్ని సామాజిక వర్గాలకి, ప్రత్యేకంగా చేతి వృత్తుల వారికి అనేక సహాయ కార్యక్రమాలు చేపట్టారండి. అలాగే యువతలో క్రీడల పట్ల ఆసక్తి కలిగించేందుకు పోటీలు పెట్టి పెద్ద పెద్ద మొత్తంలో ప్రైజులు కూడా ఇచ్చి ప్రోత్సహిస్తున్నారండి. వీటన్నిటిలో మీ భాగస్వామ్యం ఏమైనా ఉందండి?
ఖచ్చితంగా అండి. మరి ఆ టీం వర్క్లో మెయిన్గా నేనున్నాను, ఇంకా నా మిత్రులు ఉన్నారు. అందరం చేసి కష్టపడ్డాం, అందరం చేసాం. అలాగే ఎవరు పార్టీల్లో రానోళ్ళు కూడా, తిరగనోళ్ళు కూడా మరి లోకేష్ గారు గెలవాలని చెప్పేసి అందరూ పార్టిసిపేట్ అయ్యారు. అందరూ ఏ కార్యక్రమం ఉన్నా కానీ, ఏ మీటింగ్ ఉన్నా కానీ, ఇప్పుడు స్పోర్ట్స్లో కానివ్వండి, ఏదున్నా, ఇప్పుడు ఎన్ని పెట్టి కబడ్డీ పెట్టారు, క్రికెట్ పెట్టారు, వాలీబాల్ పెట్టారు, అన్నిటికీ అందరూ పార్టిసిపేట్ అయ్యారు. అందరూ కలిసి పనిచేసాం కాబట్టి ఈ రోజున అన్ని సక్సెస్ఫుల్ అయినాయి.
గెలిచిన తర్వాత లోకేష్ గారిని మీరు కలిసినప్పుడు, వారిని చూసినప్పుడు మీకు కలిగిన ఫీలింగ్ ఏంటండి?
ఆయన తప్పకుండా గెలుస్తారు అనే నమ్మకం మాకు 100% ఉంది. ఇంకా ఆ మెజార్టీ రాగానే మా ఆనందాలు హద్దులు లేకుండా పోయినాయి. దేనికంటే ఇప్పుడు దాకా చరిత్రలో మంగళగిరిలో 90,000 చిల్లర అంటే ఎవ్వరి వల్ల కాదు, అవ్వదు కూడా. అది లోకేష్ గారికి సాధ్యం. ఆయన అలా పనిచేశారు, అలా తిరిగారు. చాలామంది మంగళగిరిలో వాళ్ళు ఏమన్నారు నాయకులు, అంతకుముందు అదర్ పార్టీ వాళ్ళ నాయకులు, వైసీపీ నాయకులు ఏమన్నారు, మంగళగిరిలో లోకేష్ గారు ఉండరు, హైదరాబాద్ వెళ్ళిపోతాడు, గెలిపించుకుంటే మీకు అందుబాటులో ఉన్నాను. ఒక్క మెసేజ్ పెడితేనే పనిచేసి పెడతారు లోకేష్ గారు మంగళగిరిలో ఈరోజు అందరు ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఆఫీస్ మన ఎంఎస్ఎస్ భవన్ ఉంది, ఏ సమస్య ఉన్నా చిన్న సమస్య ఉన్నా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, టక్మంటే పని చేస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర లోకేష్ గారి ఫోన్ నెంబర్ ఉంది, ఒక మెసేజ్ చేస్తున్నారు, లేదంటే ఫోన్ చేస్తున్నారు, టక్మంటే పని చేసి పెడుతున్నారు. అందరికీ దగ్గరగా ఉన్నారు లోకేష్ గారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పాలన ముగిసిందండి. ఈ 100 రోజుల్లో మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి జరిగిన మార్పులు మీరు ఏమైనా గమనించారండి?
గమనించామండి, అందరూ సంతోషంగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాక్షస పాలన పోయింది, రాముడు పాలన వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, అందరు సంతోషంగా ఉన్నారు. ముందు ఇసుక అయితే ఆకాశాన్ని అందుకున్న ఇసుక ఈరోజు ఉచితంగా ఇస్తున్నారు. 3,000 రూపాయలు పింఛను 4,000 రూపాయలు ఇస్తున్నారు. 3,000 రూపాయలు ఇచ్చేది దివ్యాంగులకి 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఏమీ లేని ఇంట్లో ఉండి పని చేయని వాళ్ళకైతే హెల్త్ బాగున్న వాళ్ళకి, మంచంలో పడుకున్న వాళ్ళకి అయితే 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఇంకా అలాగే చూసుకుంటా పోతే ఇంకా దీపావళి నుంచి కూడా గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్తున్నారు. అన్నీ వరుసగా ఒకేసారి అన్నీ రావండి, వరుసగా నిదాన క్రమ పద్ధతులు అన్నీ వరుసగా రిలీజ్ అవుతూ ఉంటున్నాయి.
అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టారండి లోకేష్ గారు.
మంగళగిరి అంటే లోకేష్ గారు అంటేనే ఏ పనున్నా, ఏ సమస్య ఉన్నా, ఇప్పుడు ఏ అవసరం ఉన్నా అన్ని పనులు మంగళగిరిలో వాళ్ళందరికీ, ముఖ్యంగా ఏ పనున్నా సరే అయిపోతుందండి మంగళగిరిలో.
అంటే నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో అగ్రనేత అండి. వారికి రాష్ట్ర స్థాయిలో అన్ని చూసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఆ క్రమంలో మంగళగిరి నియోజకవర్గం మీద ఎలా ఫోకస్ పెడుతున్నారండి?
కరెక్ట్ అండి మీరు చెప్పింది. నారా లోకేష్ గారు ఎలక్షన్ టైంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి. అలాంటిది రాష్ట్ర వ్యాప్తం చూసుకుంటూ మంగళగిరిలో తిరుగుతూ చాలా కష్టపడ్డారు, చాలా శ్రమపడ్డారు. అదే ఫలితం ఈరోజు భారీగా వచ్చింది. ఇప్పుడు కూడా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటున్నారు. మొన్న వరదలు వచ్చినాయి, అక్కడ చూసుకుంటున్నారు. వేరే రాష్ట్రం, వేరే పక్క రాష్ట్రం మొత్తం తిరగాలి, పక్క ఊర్లు వెళ్తున్నారు, పక్క జిల్లాలు వెళ్తున్నారు. అన్నీ చూసుకుంటా మంగళగిరి మీద దృష్టి పెట్టి, మంగళగిరిలోనే మనసు పెట్టి ఏ పనున్నా విత్ సెకండ్లో పనిచేసి పెడుతున్నారు. ఫోన్ కాల్ ద్వారా కానీ ఓ మెసేజ్ ద్వారా కానీ మనం పెడుతుంటే వెంటనే పనిచేసి పెడుతున్నారండి.
ఇంత బిజీ లైఫ్లో కూడా లోకేష్ గారు ప్రజా దర్బార్ పెట్టి ఇప్పటికి నెల రోజులకు పైగా ప్రజల్ని ప్రత్యక్షంగా కలుసుకుంటున్నారండి. మీరు ఈ ప్రజా దర్బార్ మీద ఏం చెప్తారండి?
అవునండి, కరెక్టే. ఏ నాయకుడు పెట్టని విధంగా కొత్త ట్రెండ్గా లోకేష్ గారు ప్రజాదర్బార్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మంగళగిరికి అందరూ చాలామంది అంతకుముందు ఎన్నో డౌట్స్ ఉండేవి, ఇప్పుడు ఆ డౌట్స్ ఏం లేవు. ప్రతి ఒక్కరు లోకేష్ గారి ఇంటికి డైరెక్ట్గా లోకేష్ గారి ఇంటికి వెళ్తున్నారు. అంతకుముందు ఎమ్మెల్యే ఇల్లు ఎవరికీ తెలియదు, ఈ రోజుకి నాకు తెలియదు. ఎమ్మెల్యే గారి ఇల్లు, పాత ఆర్కే గారి ఇల్లు అంటే అది నాకే తెలియదు. తాడేపల్లి అంటారు, పెద్ద కాకాని, చిన్న కాకాని అంటారు, ఏ కాకానిలో ఉండేది తెలియదు మాకు. కానీ లోకేష్ గారి ఇల్లు కరకట్ట దగ్గర, ఉండవల్లి సెంటర్, ఉండవల్లి దగ్గర ఎవరు వెళ్ళినా చిన్న పిల్లలంటే ఈరోజు అక్కడికి వెళ్తున్నారు. లోకేష్ గారు హాయ్ చెప్తున్నారు, కలిసి వస్తున్నారు. ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ రెజ్యూమ్ ఇస్తున్నారు, కలిసి వస్తున్నారు అందరూ.
అంటే పూర్తిగా మీరు హ్యాపీగా ఉన్నారండి?
అందరండి, నేనే కాదండి, మన మంగళగిరి ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. పక్క మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలలు కూడా వాళ్ళకి ఏ సమస్య ఉన్నా తీసుకొచ్చి ఇక్కడ అర్జీ ఇవ్వడం జరుగుతుంది. లోకేష్ గారు ఎమ్మటే సానుకూలంగా ఎమ్మటే స్పందించేస్తున్నారు, నిమిషాల్లో టక్మంటే వర్క్ చేయించేస్తున్నారు.
రాజకీయ పరంగా అనేక విషయాలు చెప్పారండి. ఇక మీ వ్యక్తిగత విషయానికి వస్తే మీ కుటుంబ నేపథ్యం, మీరు మీ ఫాదరు, పేరెంట్స్, మీ పేరెంట్స్ విషయాలు, రాజకీయాల్లోకి ఎలా వచ్చారండి?
అదేనండి, నేను వర్క్ బంగారు పని బట్ చదువుకున్నాను, హై స్కూల్ చదివాను మంగళగిరి హై స్కూల్లోనే. తర్వాత నా స్నేహితులు కానివ్వండి, మా రిలేషన్ కానీ అందరూ స్వర్ణకారులు. ఇంకా దాంట్లోకి నేను అలా నాకు ఇంట్రెస్ట్ ఉండి దాంట్లో గెలిపాను, స్వర్ణకారులోంచి స్వర్ణకారు వృత్తిలో గెలిపా. ఇక స్వర్ణకారు దాంట్లో ఇప్పుడు దాకా ఉన్నా. ఇక స్వర్ణకారు విషయానికి వస్తే మంగళగిరిలో చేనేత వృత్తుల్లోంచి స్వర్ణకారుల్లోకి అందరూ వచ్చారు. అంతకుముందు మరి చేనేత వృత్తుల్లో ఉంటే దానికి గిట్టుబాటు ధర లేక మరి స్వర్ణకారులకి అందరూ వచ్చేసారు. సో స్వర్ణకారులు కూడా 20,000 మంది పైచులకి స్వర్ణకారులు ఉన్నారు. ఇప్పుడు మనకి మంగళగిరిలో లోకేష్ గారు, నారా లోకేష్ గారు ఇంకో మంచి పని చేశారు. వేవర్స్కి, పద్మశాలీలకి, అందులో స్వర్ణకారులకి అనేక కులాలు ఉంటాయి. స్వర్ణకారులు ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అందుకే అందరూ ఉంటారు, పద్మశాలులు ఉంటారు, అందరూ ఉంటారు. సో ఎప్పుడో మాకు ఎప్పటి నుంచో కళ మన కార్పొరేషన్ స్వర్ణకార కార్పొరేషన్ రావడానికి మాకు కళ అండి. ఈ కళ లోకేష్ గారు మాకు నెరవేర్చారు. ఆయనకైతే నేను అసలు చాలా పెద్ద దండం పెట్టేయాలి. దేనికంటే ఎప్పటి నుంచో మాకు కళ స్వర్ణకార కార్పొరేషన్ కావాలని. స్వర్ణకార కార్పొరేషన్ కూడా ఒక 6 నెలలు టైం ఇచ్చి 6 నెలలు స్వర్ణకార కార్పొరేషన్ కూడా అయిపోతుంది. ఇండియాలో దేశంలో ఎక్కడా లేని విధంగా మంగళగిరిలోనే వస్తువులు తయారయ్యేలాగా ప్రణాళిక సిద్ధం చేస్తారని చెప్పేశారు. ఇంకో 6 నెలల్లో మొత్తం అన్ని ఎక్విప్మెంట్ అంతా తయారవుతుంది. స్వర్ణకారులు కూడా బంగారు జీవితం అయిపోతుంది.
మంగళగిరిలో స్వర్ణకారుల సంక్షేమం కోసం లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీని నారా లోకేష్ గారు స్థాపించారని చెప్తుంటారండి.
అవునండి.
అసలు ఆ స్వర్ణకారుల మీద వారి అభివృద్ధికి, సంక్షేమానికి ఎలా ఫోకస్ పెట్టారండి?
మరి మంగళగిరిలో పద్మశాలీలు, చేనేతలు దాంట్లోంచి మరి స్వర్ణకారులోకి వచ్చారు. లోకేష్ గారు ప్రతి ఒక్క చిన్న విషయమైనా ప్రతి ఒక్కటి ఏ కులం వారికి ఏది అవసరం, ఏ చేతి వృత్తి వారికి ఏది అవసరం అవన్నీ గమనించి స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది మరి చాలా మంచి పరిణామం. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకుని స్వర్ణకార corporation Lakshmi Narasimha goldsmith welfare society మరి ఆధ్వర్యంలో మరి స్వర్ణకార కార్పొరేషన్ త్వరలో నారా లోకేష్ గారు ప్రకటించేశారు ఆల్రెడీ. ఇంకో 6 నెలల్లో దాన్ని పూర్తిగా ప్రణాళిక సిద్ధం చేస్తారు.
చాలా సంతోషం అండి. ఇక మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా?
చెప్తా సార్. మా నాన్నగారు అంతకుముందు మరి చేనేత వృత్తిలో ఉండేవాళ్ళు. మాది బట్టల షాప్ మెయిన్ బజార్లో. ఇంక తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత రాజధాని మనుషులు అయిపోయారు, జనం అంతా ఇబ్బంది పడిపోయారు. అదే టైంలో మేము కూడా షాప్ కూడా తీసేయాల్సి వచ్చింది. ఇక నాకు గోల్డ్ బిజినెస్ ఉంది, ఇంకా అదే కంటిన్యూ చేసుకుంటా వెళ్తున్నా సార్ నేను. ఇంకా మా వైఫ్ హౌస్ వైఫ్, నాకు ఇద్దరు పిల్లలు, అమ్మగారు కూడా హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటారు, అందరు కలిసే ఉంటామండి.
అందరూ కలిసే ఉంటారండి? ఇంకా మీ బ్రదర్స్ అలా
అక్క ఉండేది, మ్యారేజ్ అయిపోయింది సార్.
మ్యారేజ్? ఓకే.
ఇక మీ వ్యక్తిగత విషయాలు చెప్పారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా వచ్చారు. ఇంకా మీ లైఫ్ గోల్ ఏమైనా ఉందండి?
నాకు లైఫ్ గోల్ అనేది ఏమీ లేదు సార్. ఈ పదవి వచ్చిందని నేను కల్లో కూడా అనుకోవాలా, నామినేట్ పోస్ట్ వచ్చిందని. అంతా లోకేష్ గారి పుణ్యమే. మంగళగిరిలో పద్మశాలను గుర్తించారు. ఈ పోస్టు నాకు ఇచ్చిందని కాదండి, మా జాతికి ఇచ్చిన పోస్ట్ అండి. మేమందరం చాలా రుణపడి ఉంటాం, మేమందరం ఆనందపడుతున్నాం. మంగళగిరిలో అంతా కోలాహలంగా ఉంది. ఒక పక్కన నాకు డైరెక్టర్ ఇచ్చారు, ఇంకో పక్కన నందం అబద్దయ్య గారికి మా గురువు గారికి చైర్మన్ ఇచ్చారు. మరి మామూలు విషయం కాదు ఇది. చైర్మన్ ఆయనకి ఇచ్చారు, డైరెక్టర్ నాకు ఇచ్చారు. ఇంకిద్దరం కలిసి చేసుకుంటాం.
అలాగే జనసేన కూడా
అందరికీ జనసేనకి మధుసూదన్ రావు గారికి ఇచ్చారు, మిత్రుడికి. అతను కూడా బంగారు పనే, స్వర్ణకారే, మా స్వర్ణకారే. ఇంకా మేము రాష్ట్రంలో మంగళగిరిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, వ్యూవర్స్కి ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా సరే మేము ప్రజలందరికీ ఉపయోగపడతాం, అందుబాటులో ఉంటాం. ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ చేయగానే వాళ్ళకి, పద్మశాలీలకి కానివ్వండి, అదర్ కులాలకి ఏదైనా ఎవరికైనా సరే అందరి కులాల వారీగా మేము అందరు పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఇంకా ఏమన్నా ఆశిస్తున్నారండి భవిష్యత్తులో ఏమన్నా ఎలా ఎదగాలని?
మా ఫ్యామిలీ మేము, నా వృత్తి ఉంది, నాకు అది సరిపోయిద్దండి. ఇంకా అంతమించి నేను ఆశించేది ఏమీ లేదండి. నాకు రాజకీయాలు అంటే లోకేష్ గారు ఇచ్చారు, దీనివల్ల నేను వర్క్ చేసుకుంటూ వెళ్తా, నా పని నాకు సరిపోయిద్ది, ఆ పని చూసుకుంటా, నా వర్క్ నా వృత్తి చూసుకుంటా, ఇటు రాజకీయంలో కూడా చురుగ్గా పనిచేస్తా, యువకుడిని పనిచేస్తూనే ఉంటా.
అంటే ఇప్పటి వరకు మంగళగిరి నియోజకవర్గానికే పరిమితమైన నాగార్జున గారిని లోకేష్ గారు రాష్ట్ర స్థాయి పదవిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలి సామాజిక వర్గానికి సేవ చేయమనేది మీ ద్వారా చేయించాలనేది సంకల్పంలా కనిపిస్తుంది. దీన్ని మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారండి?
అవును సార్, ఒక పక్కన నా వృత్తి చేసుకుంటా, ఖాళీగా ఉన్న టైంలో మంగళగిరిలో అభివృద్ధిగా ఏం చేయాలి, మంగళగిరిలో అందరికీ ఎలా ఉపయోగపడాలి, అలా ఆలోచనల మీద ముందుకెళ్తా. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ఏ పనున్నా సరే మనకి స్పందిస్తే వెంటనే వాళ్ళకి కూడా ఇమీడియట్లీగా ఫోన్ చేయగానే వాళ్ళు ఇమీడియట్లీగా మేము కూడా యాక్షన్ తీసుకొని వాళ్ళకి సరైన న్యాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
దాదాపుగా మీరు 11 ఏళ్లుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. ఈ స్థాయికి ఎదగటానికి, మీరు ఒక్కో మెట్టు ఎక్కటానికి మీకు సహాయకారిగా నిలిచిన వ్యక్తులు ఎవరన్నా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటారండి?
ఉన్నాను తప్పకుండా. మరి పోతినేని సీను గారు కానివ్వండి, నందం అబద్ధం కానివ్వండి, దామర రాజు గారు కానివ్వండి, ఇంకా గుంటి నాగరాజు గారు కానివ్వండి, ఇంకా ఉన్నారండి పెద్దలు. అందరి దయ వల్ల ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నా, అందరి దయ వల్ల నాకు ఈ పదవి వచ్చింది. ఈ మరీ ముఖ్యంగా లోకేష్ గారు గుర్తించి మంగళగిరిలో వేవర్స్ ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు. యూత్ కావాలి, ముందు యూత్ ముందుకు రావాలనే ముందు కాన్సెప్ట్ లోకేష్ గారికి, యూత్ ముందుకు రావాలని. అందుకని మేము కష్టపడ్డాం, పనిచేసాం, ఆయన ఎన్ని గుర్తించారు. లోకేష్ గారు ఫస్ట్ విడతలోనే మరి లోకేష్ అన్నగారు మరి మాకు ఈ పదవి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది.
ఇదే ఆనందాన్ని కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేస్తాం తప్పకుండా. ప్రజలందరికీ ఉపయోగపడాలి. ముందు పార్టీ పదవి ఇచ్చారంటే పక్కన కూర్చోవడం అయితే నేను అలా కూర్చోనండి. పదవి ఇచ్చారు, పదవి ఇవ్వకుండా అయినా పదవి ఇచ్చినా కానీ నేను ముందు సోషల్గా అన్ని వర్క్ పనిచేస్తూనే ఉంటాను. ఎవరికి ఏ పని ఉన్నా సరే ఎమ్మటి ఇమీడియట్గా పనిచేసేస్తాను.
అంటే నాగార్జున అంటే అందరి వాడు అనుకోవచ్చా?
అంతే సార్, డెఫినెట్లీ. అది అందరూ తెలుసు, మంగళగిరిలో అందరూ తెలుసు నేను ఎలా వర్క్ చేస్తా, అలా కష్టపడ్డా అనేది అందరూ తెలుసు.
అందరికి. ఇప్పుడు ఇదే విషయం నాగార్జున అందరి వాడు అనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలియాలనేది మా కోరిక అండి. మంగళగిరి టైమ్స్ ఛానల్ తరపున మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ చివరిగా మంగళగిరి టైమ్స్ ఛానల్ మీద మీ అభిప్రాయాన్ని చెప్తారండి.
మంగళగిరి టైమ్స్ అంటేనే ఇప్పుడు దాంట్లో టైం ఉందండి. దేనికంటే ఏ మినిట్ ఎక్కడ మంగళగిరి టైమ్స్ వారు మీరు ఎక్కడ వేస్ట్ చేయరు. ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం ఏదైనా జరిగినా, ఏ మీటింగ్ జరిగినా మీరు వెళ్ళిపోతారు. మీరు ఈ వయసులో కూడా చాలా కష్టపడతాం, నిజంగా గ్రేట్ అండి, హ్యాట్స్ ఆఫ్ మీకు. ఏమంటే ఏదైనా వీడియో తీస్తారు, రీల్ తీస్తారు, వెంటనే మీరు మంగళగిరి టైమ్ ఛానల్స్లో పెట్టేస్తారు, వాట్సాప్ గ్రూప్లో వచ్చేస్తే, వేరే వేరే వాటిలో వచ్చేస్తాయి. ఫోన్ తీయగానే ఫస్ట్ మంగళగిరి టైమ్స్ అని పడిద్దండి మీది. అంత స్పీడ్గా వర్క్ చేస్తున్నారు, చాలా బాగుంది. అందరూ మీరు కూడా మంగళగిరి టైమ్స్ వారికి సహకరించి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలండి.
Thank you అండి.